జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. రాహుల్ గాంధీ వియత్నాం పర్యటనకు వెళ్ళాడు. వియత్నాం పర్యటనలో అతను ఎవరిని కలిశాడు? ఒక్కసారి మీరు జేడ్ అనేటువంటి డిఫెన్స్ మ్యాగజైన్ ఉంటుంది, అది చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది ఎవరిని కలిశాడు, ఏం చేస్తున్నాడు. అది ఇంటర్నేషనల్ డిఫెన్స్, దేశాల మధ్య సంబంధాలు, వీటి మీద విశ్లేషించేటువంటి ఒక పెద్ద మ్యాగజైన్. దాంట్లో చిన్న మూలన ఒక వార్త రాశాడు, చాలా చిన్న మూలన వాడు కాగా రావా రాయాలని మాత్రమే రాశాడు వాడు, లేకుంటే పెద్ద ఆర్టికలే. వాడు చైనా నుంచి వచ్చినటువంటి సైనిక ఉన్నతాధికారులను కలిశాడు. మొత్తం డాట్స్ కలపండి. చైనాలో వైరస్ బరస్ట్ అయింది, హెచ్ఎంపీవీ వైరస్. భారత్లో ఆల్రెడీ నాలుగైదు కేసులు డిటెక్ట్ అయినవి, బెంగళూరు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కుంభమేళా జరగబోతా ఉంది రేపు ఫిబ్రవరిలో. దాన్ని అడ్డుకోవటానికి భారీ స్థాయిలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అది ఒకసారి బరస్ట్ అయింది, అందరికీ హెచ్ఎంపీ వైరస్ వచ్చేసింది. కాబట్టి మీరు జనసమూహాన్ని ఎక్కడ కూడా గ్యాదర్ చేయకూడదు అని చెప్పి ఒక ఒత్తిడి తీసుకురావడానికి, భారతదేశ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి అతిపెద్ద స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి కుట్రలో భాగం ఇది. ఎందుకంటే హిందూ ఇలా జరిగిపోతా ఉంది. ఐదో తారీఖున అసలు ఏమీ లేదనుకున్న ఆంధ్రప్రదేశ్లో చూసాం, ఐదారు లక్షల మంది జనాలు స్వచ్ఛందంగా వచ్చారు. దాంట్లో చాలామంది వీల్ చైర్లో వచ్చారు. మీరు చూసే ఉంటారు వీడియోలో, అలాంటి మళ్ళీ పెడతాను నేను. వీల్ చైర్లో కుడి చేయి పక్షవాతం అతనికి, కుడి చేయి కుడికాలు పనిచేయదు. ఒక వీల్ చైర్లో వీల్ చైర్లో తన ఒక నిమిషం క్షమించండి, నేను లైవ్లో ఉన్నాను మళ్ళీ. ఓకే ఓకే నేను చూస్తాను. వీల్ చైర్లో తన మనవరాలు కూతురు సహాయంతో వచ్చి సాధారణ గ్యాలరీలో, విఐపి గ్యాలరీలో కూడా కాదు, సాధారణ గ్యాలరీలో కూర్చున్నాడు. అటువంటి హిందూ చైతన్యం వెల్లివిరుస్తోంది భారతదేశం. సో ఈ సందర్భంలో మహాకుంభమేళా లాంటి అతిపెద్ద ఈవెంట్ కనుక జరిగితే, కోట్లాది మంది చేరేటువంటి ఈవెంట్ జరిగితే హిందూ చైతన్యాన్ని పట్టుకోవడం ఎవడ ఎవరి తరం కూడా కాదు. విశ్వగురు ప్రస్థానంలో మహాకుంభమేళా ఒక మెట్టు అవుతుంది. దాన్ని అడ్డుకోవటానికి ఈ కమ్యూనిస్టులు కూడా కలిసి భారతదేశం మీద జరుపుతున్నటువంటి అతిపెద్ద కుట్ర హెచ్ఎంపీవీ వైరస్. మీరు కనుక ఊటీ అట్లాంటి శీతల ప్రదేశాలకు వెళ్తే నూటికి డెబ్బై మంది ఎనభై మందికి హెచ్ఎంపీవీ వైరస్ ఉంటుంది. అంత ప్రమాదం కాదు అది. నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు డాక్టర్లతో మాట్లాడాను, పల్మనాలజిస్టులతో మాట్లాడాను. నేను మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే అది సాధారణమైనటువంటి జలుబు అండి, రెసిస్టెన్స్ పవర్ తక్కువగా ఉన్నటువంటి చిన్నపిల్లలు ఐదారు రోజులు ఉంటుంది. మామూలుగా చిన్న చిన్న కషాయాలు అట్లాంటి హోమ్ చిట్కాలు ఉంటాయి. అవి ఇప్పుడు సాధారణంగా ఉండేటువంటి వైరస్ ఇప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాల నాడు భారతదేశం గుర్తించడం జరిగింది. దానికి చిన్న చిన్న జలుబు తాలూకు మందులు వేస్తే సరిపోతుంది చెప్పారు. కానీ దీన్ని అది పెద్దగా ప్రమోట్ చేస్తున్నటువంటి మీడియాకి ఎంత ముట్టిందో తెలియదు, ఇంక్లూడింగ్ తెలుగు మీడియా చాలా దారుణంగా రాస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా హిందూ ఏకీకరణ గురించి రాయడం లేదు, విజయవాడలో జరిగినటువంటి సభ గురించి రాయడం లేదు. మహాకుంభమేళా జరగబోయేటటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని ఆవిష్కరించేటువంటి చారిత్రాత్మక ఘట్టాలు జరుగుతున్నారు. ప్రతిరోజు అక్కడ జరుగుతున్నాయి ప్రయాగరాజులో. శివుడు స్వచ్ఛందంగా బయటపడతా ఉన్నాడు. ఒక పిడుగుపడి శివ శివుడు బయటికి రావడం ఏంటంటే ఎక్కడన్నా ఊహించగలమా? అదే అనుకుంటే అది సరే, పోనీ ఎవడో కమ్యూని కృష్ణుడు చెప్పినట్టు తాత్కాలిక ఏదో యాక్సిడెంటల్ అనుకుంటే, పాట్నాలో భూమిని నెరలు విచ్చి దాంట్లో నుంచి శివలింగం బయటపడటువంటి అద్భుతమైన శివలింగం, అద్భుతమైనటువంటి శిల్పచాతుర్యత ఉన్నటువంటి శివలింగము శివుడి యొక్క పాదముద్రలు బయటపడ్డటువంటి వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ఉన్నటువంటి విగ్రహాలు అవన్నీ. ఇవన్నీ కూడా కాకతాళీయం కాదు, భగవంతుడు భారతదేశంలో చూపిస్తున్నటువంటి తన తమ చమత్కారం. సో వీటినన్నింటిని అడ్డుకట్ట వేయడానికి ఈ రాహుల్ గదే, వాళ్ళ కుటుంబం, అలాగే కమ్యూనికృష్ణులు సోరస్ గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆడ హెచ్ఎంపీవీ వైరస్ చైనాలో బరస్ట్ అయింది, భారతదేశంలో కూడా చాలా మందికి వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది అని చెప్పేసి ఒక ప్యానిక్ని సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కుంభమేళాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగా చాలా రూమర్స్, పబ్లిక్ని ప్యానిక్ చేయటం, మాస్కులు కొనుక్కోండి, మాస్కులు కొనుక్కోండి, మాస్కులు పెట్టుకోండి మంచిదే, దానివల్ల నష్టమే లేదు మీకు. చలికాలం మనకి దుమ్ము ధూళి పోకుండా ఉంటుంది, మంచిదే, అంతవరకు పరిమితంగా. డాక్టర్లు చెప్పింది పాటించండి. డాక్టర్లు కూడా ఇవాళ రేపు డాక్టర్లు చాలా ప్రొఫెషనల్గా ఉంటున్నారు, చాలా జెన్యున్ సలహాలు ఇస్తున్నారు. డాక్టర్స్ చెప్పింది మాత్రమే నమ్మండి. ఈ పేపర్లో వచ్చేది, ఈ పెయిడ్ మీడియాలో వచ్చేది, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చేది నమ్మకండి. ముఖ్యంగా ఈ వాడు దీన్ని తోలుకున్నాడు, దీన్ని వాడు తోలుకున్నాడు అటువంటి చెప్పేటువంటి ఛానల్స్ మాటలు అసలు నమ్మకండి. వాళ్ళ దృష్టి మొత్తం కూడా ఎవరిని ఎట్లా ప్యానిక్ చేయాలి, ఎవరు ఎట్లా వ్యూవర్షిప్ పెంచుకోవాలనే దాని మీద ఉంటుంది. సో ముఖ్యంగా మనమంతా గమనించాల్సింది మనం మనమంతా కూడా గమనించాల్సింది ఒకటే, మహాకుంభమేళాని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఈ హెచ్ఎంపీవీ వైరస్ని చైనా నుంచి వదిలారు. ఇది చాలా చాలా స్పష్టం. వీడు వియత్నాం వెళ్ళాడు, వియత్నాంలో ఎవరిని కలిశాడనేది అది కూడా ఫోటోలతో సహా ఆధారాలతో బయటపెడతాము. వీడు దేశం వదిలి వెళ్ళాడు అంటే దేశానికి ఏదో ఆపద జరుగుతుందని అర్థం. రాహుల్ గదే కానీ వాడి కుటుంబం కానీ దేశం వదిలి వెళ్ళారు అంటే దేశంలో ఏదో పెద్ద ఆపద సృష్టించడానికే వెళ్తాడు వీడు. దాన్ని విజయవంతంగా చేస్తాడు. దాన్ని చాలామంది ఇక్కడ ఉన్నటువంటి అమాయకమైనటువంటి హిందువులే ముఖ్యంగా ప్యానిక్ అవుతారు. సో దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోండి, దీన్ని ప్రచారం చేయండి. మహాకుంభమేళాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే చైనా ఈ వైరస్ రిలీజ్ చేసింది. వాడి ప్రయోజనం అది. జార్జ్ సోరస్ కానీ, వాడి చెంచా ఈ రాహుల్ గదే అనేటువంటి వాడు కానీ, వాడి కుటుంబం కానీ, కమ్యూనిస్టులు కానీ వీళ్ళు చేసేటువంటి కుట్రలో భాగమే ఈ హెచ్ఎంపీవీ వైరస్. మహాకుంభమేళాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఈ హెచ్ఎంపీవీ వైరస్ యొక్క బ్రేక్డౌన్. సో దీన్ని గురించి మీరు ఎవరు ప్యానిక్ కావద్దు. మీకు తెలిసిన వాళ్ళతో చాలా స్పష్టంగా చెప్పండి. అది జలుబు దాన్ని ఏమంటారు, సినారెస్ట్ సినారెస్ట్ లాంటి ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయేటువంటి మందు, జలుబు లాంటిది అది. చాలామంది డాక్టర్స్ పల్మనాలజిస్ట్తో మాట్లాడాను నేను, అసలు ఏంటండి ఈ గోల నిజంగా అదంటే ఏం లేదండి, పది పదిహేను సంవత్సరాల నాటి ఈ వైరస్ మేము కనిపెట్టాము, దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, అనవసరంగా ఎందుకు ప్యానిక్ అవుతున్నారు మాకు కూడా అర్థం కావట్లేదు అన్నారు. లాక్డౌన్ పెట్టరు, భారతదేశంలో లాక్డౌన్ పెట్టరు, వాళ్ళ యొక్క కోరిక నెరవేరదు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ మహాకుంభమేళా మీద దృష్టి పెడదాము, ఈ హెచ్ఎంపీవీ వైరస్ మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని మనం అడ్డుకుందాం. జై శ్రీరామ్.